రేపే చంద్రగ్రహణం పన్నెండు రాసుల మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. ఈ నెలలో సంభవించే చంద్రగ్రహణంలో కొత్త దశ కనిపించనుంది. సెప్టెంబర్ పదిహేడు రాత్రి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు గ్రహణం గరిష్టంగా ఉన్నప్పుడు ఈ దశ కనిపిస్తుంది. హార్వెస్ట్ మూన్ గా పిలువబడే ఈ పౌర్ణమి చంద్రగ్రహణం కారణంగా సాధారణం కంటే ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ గ్రహణం సమయంలో చంద్రుని చిన్న భాగం మాత్రమే భూమి నీడ గుండా వెళుతుంది. దీని కారణంగా చంద్రుని ప్రకాశం తక్కువగా ఉంటుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం పన్నెండు రాసుల వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. మేషం, ఇది మిమ్మల్ని మీరు తెలుసుకునే సమయం. మానసికంగా, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని రిఫ్రెష్ చేసుకోవడానికి కూడా ఇదే మంచి సమయం. ఇది మీ అంతర్దృష్టి, మానసిక సామర్థ్యాలను అన్వేషించడానికి కూడా సమయం. కలలు లేదా క్షణాలను ట్రాక్ చేయడం మిమ్మల్ని సరైన దిశలో నడిపిస్తుంది. వృషభం, మీరు మార్పులకు సిద్ధంగా ఉన్నారు. మీ సామాజిక జీవితం బాగుంటుంది. మీరు స్నేహితులతో బిజీగా ఉంటారు. మీరు కొత్త వ్యక్తులను కూడా కలుసుకోవచ్చు. మీ కలలు, ఆశలు నిజమవుతాయి. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే కొత్త సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి లేదా కొత్త వ్యక్తులను కలవడానికి ఇది మంచి సమయం. మిథునం, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృత్తి జీవితంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కెరీర్ మెరుస్తుంది. ప్రమోషన్ ఉండవచ్చు లేదా కొత్త ఉద్యోగం కోసం అన్వేషణ పూర్తి కావచ్చు. మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. కర్కాటకం, సాహసానికి సిద్ధంగా ఉండండి. మీరు ప్రయాణాలకు వెళ్ళవచ్చు. ఏదైనా కొత్తగా చేయాల్సిన సమయం ఇది. మీరు అన్ని రకాల పనిలో ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. సింహం, ఆర్థిక అంశం బలంగా ఉంటుంది. మీరు ఆర్థిక లాభం పొందవచ్చు. ఆదాయ వనరులు పెరగవచ్చు. ప్రేమ జీవితానికి కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమికుడితో సమయం గడపడం మంచిది. కన్య, మీకు సంబంధాలు చాలా ముఖ్యమైనవి. జీవితంలో పెద్ద మార్పులు జరగవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీ జీవితంలోకి ఎవరైనా ప్రవేశించవచ్చు. మీరు మీ ప్రేమికుడితో ప్రేమగా జీవించకపోతే సమస్యలు ఉండవచ్చు. తులా, మీ ఉత్పాదకత ఆకాశాన్ని అంటుతుంది. మీ పెద్ద ప్రాజెక్టులు కొన్ని పూర్తయ్యే అవకాశం ఉంది. మీరు కొత్త బాధ్యతలను కూడా పొందవచ్చు. మీ పని జీవితాన్ని సమతుల్యం చేసుకునే సమయం ఇది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు సానుకూల మార్పుకు అనుకూలంగా ఉంటారు. వృశ్చికం, మీరు శృంగారం, సృజనాత్మకతను అనుభవిస్తారు. మీరు కొత్త ప్రేమను ప్రారంభించినా లేదా పాత సంబంధాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్నా అది సఫలమవుతుంది. మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. పిల్లల గురించి ఆలోచించే వ్యక్తులకు కూడా ముఖ్యమైన వార్తలు రావచ్చు. ధనుస్సు, మీరు ఇంట్లో లేదా కుటుంబంలో మార్పులను ఆశించవచ్చు. మీరు కొత్త ఇంటి కోసం వెతకవచ్చు.
మీ గృహ జీవితంలో మార్పులపై దృష్టి కేంద్రీకరించబడుతుంది. మీ జీవన ప్రదేశంలో కొత్త శక్తిని తీసుకువస్తుంది. మకరం, మీ మనస్సు కొత్త ఆలోచనలతో నిండి ఉంటుంది. రాయడం, మాట్లాడటం లేదా బ్రాండింగ్ వంటి మేధోపరమైన లేదా సృజనాత్మక ప్రాజెక్టులను పరిశోధించడానికి ఇదే సరైన సమయం. మీ ఆలోచనను పంచుకోండి. కుంభరాశి, మీ ఆర్థిక విషయాలు దృష్టిలో ఉంటాయి. మీరు మీ ఆదాయంలో మార్పులను అనుభవించవచ్చు. ఒక ఆదాయ వనరు క్షీణిస్తే కొత్త అవకాశాల కోసం వెతకడానికి ఇది మంచి సమయం. మీనం, మీరు శక్తివంతమైన క్షణంలోకి అడుగు పెడుతున్నారు. మీరు వ్యక్తిగత లక్ష్యం లేదా ముఖ్యమైన సంబంధంలో పెద్ద పురోగతిని చూడవచ్చు. ఇప్పుడు మీ ప్రత్యేక లక్షణాలను స్వీకరించడానికి, బాధ్యత వహించడానికి సమయం ఆసన్నమైంది. కలలను సాధించుకోవడానికి మరింత చేరువ కావచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.